నిర్వహించాలనే ఉద్దేశంతో మా శిష్యురాలు ఆదిలక్ష్మి ఈ కార్యక్రమాన్ని కొన్నేళ్ళు చూశారు. రుద్రాభిషేకం శ్రమశక్తి తెలియదు. ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే దాని వెనక ఎంతో శ్రమ.
ఇప్పుడు అందరు వినాలి. గారు ఆ స్పెషల్ గా మమ్మల్ని పిలిపించి ఒక నెల క్రితము ఎలాంటి గిద్దలూరులో మన సంస్కృతి సాంప్రదాయాలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి, వీటిని మనం మళ్ళా ఒక లెవెల్కి తీసుకురావాలి, పూర్వంలో ఎలా జరిగేది ఉంటుందో అలా చేయాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి మేడం గారు రెండు నెలల నవంబరు నాకు తెలిసి మేము అప్పుడు కోడి దీపోత్సవం నిర్వహించాము. నవంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో మన బాలకృష్ణారెడ్డి గారి సౌజన్యంతో గిద్దలూరు నియోజకవర్గ దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో ఆ టైంలో మేడం గారిని మేము గెస్ట్ గా పిలిచినప్పుడు ఆ మనం సుమారుగా అక్టోబర్ లో మాకు చెప్పడం జరిగింది ఇట్లా చేయాలని. తర్వాత మేడం గారు అదే పనిగా ఫోన్ చేసి మళ్ళీ మాకు రిమైండ్ చేస్తే పదహైదు రోజుల నుంచి అదే పనిలో ఉన్నాం. మేము వాస్తవంగా దేవాలయాల కమిటీ తరఫున సంక్రాంతి సంబరాలు జరపాలి, కానీ మేడం గారు మమ్మల్ని నిద్రపోనీయకుండా ఉదయం మధ్యాహ్నం రాత్రి ఫోన్ చేసి ఏమైంది ఎర్రారెడ్డి, ఏమైంది ఎర్రారెడ్డి అని ఒకటేమైనా మేడం గారు ఫోన్ చేయడము. ఆ టైంలో మాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేక కొద్దిగా లేట్ అయింది. అయినా కూడా ఈ మేడం సహకరించిన మనకు స్పాన్సర్స్ సహకారంతో చేస్తామని చెప్పడం జరిగింది. మేడం గారు మేము మొత్తం మీకు చేసి చూపిస్తాము, మీరు ఊరికే మాకు అండగా ఉండండి అని చెప్పడం జరిగింది. మన బండారు ఆదిలక్ష్మి గారు సరే మేడం అని చెప్పాము. దీంట్లో మాది ఏం లేదు, మాది టెన్ పర్సెంటే, నైన్టీ పర్సెంట్ విశ్వభారతి స్కూల్ వాళ్ళదే. మేము ఓన్లీ ముగ్గుల పోటీలు మాత్రమే నిర్వహిస్తున్నాము, మిగతా అంతా వాళ్ళే నిర్వహిస్తున్నారు. పోటీలు ఈ యొక్క సంక్రాంతి స్కిట్ నిర్వహించడమే కాకుండా ఆర్థికంగా కూడా మాకు మా కమిటీకి మాకు ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది మేడం గారు. ఇంకా ఏదైనా సమయం తక్కువ కాబట్టి తొమ్మిది మందిని గుర్తించాము, వారికి పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. పురస్కారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఉంటుంది. ఆ తర్వాత అల్పాహారం వినాలమ్మ మీరు చాలా చక్కగా గోధుమ రవ్వ లావుడిది, గోధుమ రవ్వ మనం ఎక్కడి నుంచి తెప్పించాడు, మా రమణన్నట్టు ఆర్మీ నుంచి తెప్పించిండు. ఆ ఇక్కడి నుంచి దొరకదు. ఆ గోధుమ రవ్వతో పల్లీల చట్నీతో మంచిగా ఇక్కడ అల్పాహార ప్రసాదం తినిపోవాలి మీరు. కాబట్టి మా రమణన్న వాళ్ళ బ్యాచ్ ఏర్పాటు చేశారు. కోడి పొట్టేటి మన వెంకటరామరెడ్డి, రమణన్న, నెక్స్ట్.
కొన్ని నెలలు చూశారు రుద్రాభిషేకం. శ్రమశక్తి తెలియదు. ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే దాని వెనక ఎంతో శ్రమ.
హలో, పవిత్ర కాశీనారాయణ స్వామి ఆలయంలో గిద్దలూరు నియోజకవర్గ దేవాలయంతో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము ఎప్పుడు ఇక్కడ విద్యార్థులు, శ్రేయోభిలాషులందరికీ కూడా విశ్వభారతి తరఫున ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమము ఇక్కడ ఎర్రారెడ్డి స్థలంలో ఎక్కడైనా నిర్వహిస్తామా ఏర్పాట్లని మేము స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉన్నాను. ఒక పని అనుకుంటే దాన్ని విజయవంతం చేయడానికి మరి ఎంత కష్టపడతారో ఒక వ్యక్తి అన్నటువంటి విషయాన్ని ఎర్రారెడ్డి చూసి కూడా నేర్చుకుంటా ఉన్నాను. మేము చూపిస్తున్నాము పాఠశాలలో అన్నటువంటి విషయాన్ని మా పాఠశాల పేరెంట్స్కే కాకుండా సొసైటీకి చూపించడానికి ఒక్క అవకాశం మాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. తర్వాత సందర్భానుసారంగా సంక్రాంతి విశిష్టతను వివరించుకుంటూ వెళ్దాము. అందరికీ thank you అండి.
కాకపోతే ఈసారి ఇక్కడ జరుగుతుంది, అందుకే మాకు అంగరంగ అలిగింది.
అవునా, మన విశ్వభారతి స్కూల్లో కాకుండా మళ్ళీ ఇక్కడ ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు?
ఎందుకంటే మన విశ్వభారతి స్కూల్ పెట్టి పది సంవత్సరాలు పది సంవత్సరాలు పూర్తయిన కారణంగా.
ఏంటి కౌశల్, ఇక్కడికి సోదమ్మని కూడా తీసుకొని వచ్చినట్టున్నారు? అవును, మరి జాతకాలు చెప్పాలి కదా. ఎవరికి? ప్రిన్సిపల్ మ్యామ్, మన ఆదిలక్ష్మి మేడం గురించి చెప్పడానికి. ఏంటి సోదమ్మ, చెప్తావా మరి?
Yes ma'am.
మరి ఒకసారి చెప్పు, మా మేడం జాతకం ఎలా ఉంది సరే. Madam please. Water అని సోదమ్మ మేడం.
సరే మేడం. సరే గురువు గారు.
సో
నువ్వు ఏది జరుపుకున్నా అనుకున్నా అది జరుగుతుందే తల్లి. నీ నీకు ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి తల్లి. ఈ సంవత్సరము నువ్వు మన ఈసారి మనం తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తారు తల్లి. మీరు ఏమి చేసినా మా మంచి కోసమే చేస్తారు తల్లి. ఆ దేవుడి ఆశీస్సులు ఇంకా అందరి దేవుడి ఆశీస్సులు మీ దగ్గర ఉంటాయి తల్లి. మా అందరి తరపున మీకు చా మేమందరం అనుకుంటాము మీరు చాలా అనుకున్న అది జరుగుతుంది. మీకు మీరు అన్ని కళలు చేయగలరు, ఇంక్లూడింగ్ డ్యాన్స్ అన్ని.
ఏటేట పూజలు శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. సంక్రాంతి నోములు నోచుకుందాము నోచుకుందాము. మంగళం మంగళం మా తల్లి గౌరీ, మా తల్లి గౌరీ. మంగళం మంగళం మా తల్లి గౌరీ, మా తల్లి గౌరీ. రంగు రంగుల ముగ్గు రంగా వళ్ళేసి రంగా వళ్ళేసి, పచ్చని ఆకుల తోరణమే కట్టి తోరణమే కట్టి, హరిదాసు కీర్తనలు గంగిరెద్దులు గంగిరెద్దులు. సంక్రాంతి శోభతో పుడమి మెరిసింది పుడమి మెరిసింది. మంగళం మంగళం శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. ఏటేట పూజలు శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. సంక్రాంతి నోములు నోచుకుందాము నోచుకుందాము. పసుపు కుంకుమతోని పడతులందారు పడతులందారు, నానా బియ్యముతోని నాతులందారు నాతులందారు. నువ్వులుండల్ చక్కెర చిల్కాలు పెట్టి చిలకాలు పెట్టి, ఐదవ కుండలతో అతివాలందారు అతివాలందారు. నీనోము నోచెదరు కాంతాలందారు కాంతాలందారు. మంగళం మంగళం శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. ఏటేట పూజలు శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. సంక్రాంతి నోములు నోచుకుందాము నోచుకుందాము. ప్రకృతిని పూజించే పండగొచ్చింది పండగొచ్చింది. చెరువుకు వెళదాము చేమంతి నోము చేమంతి నోము. కుమ్మరి వాముతో కుండల నోము కుండల నోము. చిక్కుడు బచ్చాలి చెరుకు తోటాలు చెరుకు తోటాలు. గంగమ్మ గౌరమ్మ జలము నుంచేరు జలము నుంచేరు. మంగళం మంగళం మా తల్లి గౌరీ, మా తల్లి గౌరీ. ఏటేట పూజలు శ్రీ గౌరీ నీకు, శ్రీ గౌరీ నీకు. సంక్రాంతి నోములు నోచుకుందాము నోచుకుందాము.
చుక్కల పర్వతం సూర్య చంద్రులు సూర్య చంద్రులు, బంధు బలగము నోచి బంధువుల పిలచి బంధువుల పిలచి, అంతటా గౌరీకి పెద్ద పీటేసి పెద్ద పీటేసి, మూడు రోజుల పండగ ముచ్చటగా జరిపి ముచ్చటగా జరిపి, మళ్ళీ పండుగ వరకు మరువాకుంటాము మరువాకుంటాము. మంగళం మంగళం శ్రీ గౌరీ నీకు శ్రీ గౌరీ నీకు, ఏటేట పూజలు శ్రీ గౌరీ నీకు శ్రీ గౌరీ నీకు, సంక్రాంతి నోములు నోచుకుందాము నోచుకుందాము. మంగళం మంగళం మా తల్లి గౌరీ మా తల్లి గౌరీ, మంగళం మంగళం మా తల్లి గౌరీ మా తల్లి గౌరీ.
అందరికీ ముందుగానే సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మనకు ప్రతి పండగ ప్రకృతితోనే ముడిపడి ఉంటుంది. ప్రకృతిలో దొరికే వస్తువులతోనే మనం పండగ చేసుకుంటాం కదా. సంక్రాంతి కూడా అంతే. మనకు వెనకటి కాలంలో దాదాపు ప్రకృతిలో దొరికిన వాటితోనే చేసుకున్నాం. నేను ఇందులో కూడా పంచభూతాలకు సంబంధించిన నోములనే వాడాను. చెరువుకు వెళదామన్న చెరువులో చేమంతి అని, మరి కుమ్మరి వాము అంటే మట్టితో చేసేది అని, చిక్కుడు బచ్చలి ఆకులతో చెట్లతో నోము, గంగమ్మ గౌరమ్మ అంటే పసుపు జలము, ఇందులో నీళ్ళే ఉంటాయి కదా. ఇంకా చుక్కల పర్వతం అంటే సూర్యచంద్రుల్ని కూడా మనం పూజించినట్టు. ఇంకా బంధు బలగము అంటే మన బంధుత్వాన్ని పెంపొందించుకోవాలని కూడా ఈ పండుగలో చెబుతుంది. మనం ప్రతి పండగను సాంప్రదాయబద్ధంగా, అలాగే ఆడంబరం లేకుండా, వేస్ట్ కాకుండా చేస్తే మన గౌరీదేవి కూడా సంతోషిస్తుంది.
పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ఈ ఈ లాలి గౌరమ్మయని బాల గౌరమ్మయని కళ్యాణ గౌరియని కాంతలు కొలిచేరు. లాలి గౌరమ్మయని బాల గౌరమ్మయని కళ్యాణ గౌరియని కాంతలు కొలిచేరు. చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని, చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని పసుపు కుంకుమలిచ్చి పూజలు చేసేము. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ఈ ఈ గజ్జెలా గౌరమ్మ గాజులా గౌరమ్మ కాసులా గౌరమ్మ గజ గౌరి నీవమ్మ. గజ్జెలా గౌరమ్మ గాజులా గౌరమ్మ కాసులా గౌరమ్మ గజ గౌరి నీవమ్మ. ఏ నోము నోచినా ముందుగా నీవమ్మా, ఏ నోము నోచినా ముందుగా నీవమ్మ. ఏ పూజ చేసినా నిన్ను తలచేమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ఈ ఈ నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా పంచ గౌరమ్మగా మూల గౌరమ్మగా. నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా పంచ గౌరమ్మగా మూల గౌరమ్మగా. పసుపులో పార్వతీ పసుపులో పార్వతీ గంగ గౌరీవని ఏ పేరున నిన్ను పిలిచినా పలికేవు. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి.